Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Darsi నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి బండలాగుడు పోటీలకు గాను బూచేపల్లి గ్రామంలో నిర్వహిస్తున్న న్యూ కేటగిరీ విభాగానికి కాం కంబైన్డ్ జతగా పాల్గొంటున్నాయండి. మీరు చూస్తున్నటువంటి గీతలు చిట్టిబోయిన భరత్ కుమార్ యాదవ్ గారు, కీర్తిపల్లి గ్రామం, వీరపునాయునిపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కంబైన్డ్ ఉబ్బనబోయిన చంద్రాడి యాదవ్ గారు, నల్లయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. మొదటిసారి కంబైన్డ్ జతగా వేస్తున్నారు ఈ గిత్తలను. చూడొచ్చు ఫ్రెండ్స్, మంచి కాంపిటీ గట్టి పోటీని ఇస్తాయి కేటగిరీ విభాగంలో. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే చూసేవాళ్ళు కొత్తగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.